Hi hello welcome to SASIRAM VLOGS. Hi అండి అందరికీ. ఈరోజు నేను మీ ముందుకు ఒక మంచి విషయాన్ని షేర్ చేస్తున్నానండి. ఇవాళ రేపు అందరికీ కూడా ఆరోగ్యం పట్ల శ్రద్ధ ఎక్కువైపోయింది. ముఖ్యంగా మా ఇంట్లో అయితే మా ఆయనకి హెల్త్ బాగాలేనప్పటి నుంచి కొంచెం హార్ట్ ప్రాబ్లం అని చెప్పాను కదా, అందుకోసం అని చెప్పేసి ఆయిల్ మేకింగ్ మెషిన్ తెచ్చుకున్నామండి. మీకు కూడా చూపిద్దాము అది ఎట్లా పనిచేస్తుంది, నేను ఎట్లా యూస్ చేశానో చూపిద్దామని చెప్పి వీడియో చేస్తున్నాను. ఇది విశ్వాస్ కంపెనీదండి. దీన్ని నేను అమెజాన్ నుంచి తెప్పించుకున్నానండి. మీకు ఆ మిషన్ ఎలా ఉంటుందో చూపిస్తున్నాను. మొత్తం స్టీల్ బాడీ అండి. పైన వాటిలో మనం సీడ్స్ ఏవైనా సరే, ఇప్పుడు పల్లీలు కానివ్వండి, అదే గ్రౌండ్ నట్స్ కానీ, ఫ్లాక్స్ సీడ్స్ కానీ, నువ్వులు కానీ, ఏవైనా మనం ఆయిల్ ఏది తీయాలంటే అది పైన వేసేసుకోవచ్చండి. తర్వాత ఇక్కడ మనకు మిషన్ పేరు చూడండి, విశ్వాస్. అది విశ్వాస్ కంపెనీదండి. ఇది అమెజాన్ నుంచి తెచ్చుకున్నాను. ఇది ట్వంటీ ఫైవ్ థౌజండ్ పడిందండి నాకు. కానీ చాలా బాగా యూజ్ అవుతుంది, చూపిద్దామని చూస్తున్నానండి. మిషన్ అటాచ్ చేసుకోవడం, తీయడం చాలా ఈజీ అండి. మనం లేడీస్ అయినా ఇంట్లో సింపుల్గా చేసుకోవచ్చు. అక్కడ ఒక నట్టు ఉంది కదండి, అది తీసేస్తే అక్కడున్న రాడ్ బయటకు వచ్చేస్తుందండి. చూపిస్తాను చూడండి, స్టీల్ రాడే ఉంటుంది, అది సింపుల్గా తీసేయచ్చు. లోపల ఇది ఉంటుంది కదండి, ఈ రాడ్ వల్లనే అది మిషన్ తిరుగుతూ మనం వేసిన నట్స్ అన్నీ కూడా మెత్తగైపోయి ఆయిల్ బయటకు వస్తూ ఉంటుందండి. దాన్ని క్లీన్ చేసుకోవడం కూడా చాలా ఈజీ అండి. అయిపోయిన తర్వాత బ్రష్ కూడా ఇస్తారు మనకు, దాన్ని శుభ్రంగా క్లీన్ చేసేయచ్చు. తర్వాత దాన్ని కడిగి కూడా పెట్టుకోవచ్చండి. ఇది మళ్ళా కూడా మనం సింపుల్గానే మనం దాన్ని అటాచ్ చేసుకోవచ్చండి. అక్కడ స్క్రూ కరెక్ట్గా పెట్టే విధంగా దానికి ఉంటుంది నాబ్, పెట్టేసుకుంటే మనం మళ్ళా స్క్రూ తిప్పేస్తే టైట్గా అయిపోతుందండి. చూడండి ఎలా పెడుతున్నాను, చాలా ఈజీ అండి. ఎందుకంటే ఇవాళ రేపు మనమంతా కూడా స్వచ్ఛమైన ఆయిల్ కానీ ఏదైనా తినాలని చెప్తే ఖచ్చితంగా ఇలాంటివి తెచ్చుకోవడం, ఒక్కసారి మనం ఇన్వెస్ట్ చేసినామంటే చాలా రోజులు మన ఆరోగ్యాన్ని మనం కాపాడుకున్న వాళ్ళం అవుతామండి. అందుకని ఇది మీకు చూపిస్తున్న ఎవరికైనా యూజ్ అవుతుందో లేదని. సింపుల్గా అక్కడ హోల్ ఉంటుంది, అవతలకు పెట్టేసి ఆ రబ్బర్ స్క్రూ లాగా ఉందండి, అది పెట్టేసుకుంటే అది టైట్గా ఉండిపోతుందండి. అంతే. ఎలా పెట్టేసుకున్న తర్వాత మనం దానికి మనకు హ్యాండ్కి ఒకటి కవర్ ఇస్తారండి, ఖచ్చితంగా అది వేసుకొని మనం చెయ్యాలి. సింపుల్గా అది వేసేసి పైన మాత్రం అది పెట్టేసేది, ఇది ఫిక్స్ చేసేసుకోవచ్చు. అంతే అండి. ఇక్కడ చూసారా, మనం ఎన్ని డిగ్రీలు కావాలంటే అన్ని డిగ్రీలు హీట్గా అది చేసుకోవాలండి. మా ముఖ్యంగా అన్నీ కూడా టూ ఫిఫ్టీ డిగ్రీస్ వరకు స్టాప్ చేయొచ్చు అన్ని స్వీట్స్ అండి. ఒక కొబ్బరికి మాత్రమే వన్ సెవెంటీ ఫైవ్ దగ్గర పెట్టేసుకోవాలండి. మనకు బ్యాక్ సైడ్ బటన్స్ ఉంటాయండి, చూపిస్తాను. ఫస్ట్ అయితే ఏ ఎన్ని డిగ్రీల వరకు అనేది మనం ఈజీగా అందులో చూసుకోవచ్చండి. చూడండి అక్కడ ఉంటుంది నట్స్ నేమ్ ఉంటుంది, ప్లస్ ఎన్ని డిగ్రీల వద్ద అది హీట్ కావాలా అనేది కూడా రాసి ఉంటుందండి. మనకు నేనైతే కోకోనట్ ఆయిల్ చూపిస్తున్నా ఫస్ట్, వన్ సెవెంటీ సెవెన్ ఉంది. పైన పీనట్ అన్నీ ఉన్నాయి చూడండి. నట్స్ దాని నేమ్ ఉంటుంది, పక్కన మనం ఎన్ని డిగ్రీల హీట్ వరకు పెట్టుకోవాలనేది ఉంటుందండి. అలా హీట్ అంతా కూడా సెట్ చేసుకోవాలి. ఈ హీట్ అయిపోయిన తర్వాత మనం పైన సీడ్స్ వేసుకొని కింద గిన్నె పెట్టేస్తే ఆయిల్ వస్తూ ఉంటుంది. వేస్ట్ అంతా కూడా పోవడానికి మనం ఒక కవర్ పెట్టేసుకున్నామంటే చాలా ఈజీగా ఇంట్లోనే మనకు ఆయిల్ తయారైపోతుందండి. ఈ ఆయిల్ మనము మన కళ్ళ ముందు మనం సొంతంగా చేసుకుంటాం కాబట్టి కల్తీ అనేది లేకుండా ఉంటుందనే నమ్మకంతో ఈ మిషన్ తెచ్చుకున్నామండి. ఎలా పనిచేస్తుందో అనుకున్నాను, పర్వాలేదు. ఇలా one seventy four one seventy five వరకు సెట్ అయిన తర్వాత బ్యాక్ సైడ్ చూసారా, ఇక్కడ ఒక బటన్ ఉంది చూడండి పైన, క్లీనింగ్ బటన్ అంటారండి దాని పైన. తర్వాత లాస్ట్లో మనం అంతా అయిపోయినాక ఒకసారి ఒక ఒక వన్ మినిట్ అట్లా బటన్ నొక్కేసి చేస్తే అదంతకదే క్లీన్ అవుతుంది. చూస్తున్నాను చూడండి, పైన క్లీనప్ అని ఉంది కదండి, అదేగా ఒత్తేసేయాలన్నమాట. చూసారా, పైన మేము ఫస్ట్ నల్ల నల్ల నువ్వులు వేసామండి. నల్ల నువ్వులు వేస్తే ఎలా వస్తుందో చూడండి, వేస్ట్ అంతా కూడా మనకు కింద పడిపోతుంది. ఆయిల్ కింద మనం ఫిల్టర్ పెట్టేసుకొని ఒకటేసారి వాళ్ళే బౌల్ ఇస్తారు, ఫిల్టర్ ఇస్తారు కాబట్టి అది పెట్టేసి మనం ఆయిల్ చూ చిన్నగా పడిపోతుంది కదండి, అలా పడిపోతూ ఉంటుంది. మీకు అన్ని ఆయిల్స్ అన్ని సీడ్స్ వేసేది కూడా చూపిస్తూ ఉన్నాను. తర్వాత పల్లీలు వేసుకున్నాను అండి, పల్లీ ఆయిల్ కూడా వస్తుంది, ఈజీగానే వస్తుందండి. ఇలా వైట్ కలర్లో మొత్తం వేస్టేజ్ అంతా కూడా మనకు వచ్చేస్తుంది. దాన్ని టిష్యూ పేపర్తో ఒత్తి చూస్తే మనకు ఆయిల్ అనేదే దానికి పట్టుకోదండి, అంత డ్రైగా వచ్చేస్తుంది అది మొత్తం. తర్వాత నేను ఇంట్లో ఆవాలు కూడా వేసుకున్నానండి, ఆవ నూనె కూడా చేసుకున్నాను. ఆవాలు కూడా, ఆవాలు అయితే మనకు పల్లీ నూనె అయితే ఒక కేజీకి హాఫ్ కేజీ ఆయిల్ వస్తుందండి. ఈ ఆవాలు ఇవన్నీ సీడ్స్ కొంచెం చిన్నగా ఉంటాయి కదండి, ఒక కిలో వేస్తే ఒక త్రీ హండ్రెడ్ గ్రామ్స్ అట్లా వస్తుందండి ఆయిల్. నువ్వులు కానీ ఇది కానీ కొంచెం నాకు కొబ్బరి కొద్దిగా ఇబ్బందిగా అనిపించింది, కానీ మిగతా సీడ్స్ అన్నీ కూడా చాలా బాగా వచ్చినాయి. కానీ కొబ్బరి మాత్రం వేస్తే ఆయిల్ ఒక three hundred grams four hundred grams దాకా వచ్చిందండి కిలోకి, అంతే. నేను ఫ్లాక్స్ సీడ్స్ కూడా వేసుకున్నానండి. ఫ్లాక్స్ సీడ్స్ కొంచెం గట్టిగా ఉంటాయి, అయినా కూడా చాలా బాగా ఆయిల్ వచ్చిందండి. కొబ్బరి తర్వాత ఫ్లాక్స్ సీడ్స్ వేసాను. వన్ కిలో వేస్తే నాకు ఇది ఇది కూడా అంతే అండి, ఒక ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ వరకు, three fifty four hundred grams వరకు ఆయిల్ వస్తుందండి. చాలా బాగుంటుంది, అందరు యూస్ చేస్తారనే ఉద్దేశంతో మీకు ఇది చూపిస్తూ ఉన్నానండి. ఒక్కసారి బడ్జెట్ మనం పెట్టుకున్నామంటే, ఇన్వెస్ట్ చేసామంటే మనం ఆరోగ్యాన్ని కాపాడుకున్న వాళ్ళం అవుతామండి. తెల్ల నువ్వులు వేసాను చూడండి, తెల్ల నువ్వులు కూడా ఆయిల్ తీసుకున్నానండి. మన ఇష్టం అండి, మనం రకరకాల మనం సన్ఫ్లవర్స్ కూడా తెచ్చి వేసుకోవచ్చు. ఏదైనా సరే ఆయిల్ స్వచ్ఛంగా వస్తుంది. కాకపోతే ఆయిల్ పట్టిన తర్వాత మనం వన్ డే అలాగే వదిలిపెట్టేసేయాలండి. నైట్ అంతా కూడా కింద ఏదన్నా ఉంటే కూడా తేటగా పైన ఆయిల్ తేలిపోతుందండి. చూసారా, అది నేను కోకోనట్ ఆయిల్ అండి, పట్టిన తర్వాత అలా వచ్చింది. తర్వాత అది ఒకరోజు పెట్టేసిన తర్వాత కింద ఉన్నదంతా కొద్దిగా నుసిలాగా వస్తుంది. ఇదేమో ఫ్లాక్స్ సీడ్స్ ఆయిల్ అండి. ఫ్లాక్స్ సీడ్స్ పట్టాను, చూపిస్తున్న ఆయిల్ కూడా ఎలా వస్తుంది అనేది. అది కూడా కొంచెం కింద నల్లగా ఉంటుంది కదండి, అందుకనే అలా కూర్చో అంతా వదిలేసామంటే కింద అడుగున కూర్చుండిపోతుంది. తర్వాత తీసేసి శుభ్రంగా వాడేసుకోవడమేనండి మనం ఆయిల్. అలాగే మేము తీసిన మిగతా ఆయిల్స్ కూడా నేను చిన్న బాటిల్స్లో పోసి పెట్టుకున్నానండి. అది ఏది కావాలంటే అది వాడుతూ ఉంటానండి. మీరు కూడా ట్రై చేయండి, బాగుందండి మిషన్. బాయ్.